Muchintal శ్రీరామనగరంలో సమతా కుంభ ఉత్సవాలు, శ్రీ రామానుజాచార్య 108 దివ్య దేశాల నాలుగవ బ్రహ్మోత్సవాలు ఆధ్యాత్మిక శోభను నింపుతున్నాయి. చిన్నజీయర్ స్వామి పర్యవేక్షణలో ఉత్సవాలు కన్నుల పండుగగా సాగుతున్నాయి. దివ్య దేశాల ప్రాశస్త్యాన్ని స్వామీజీ వివరిస్తుంటే భక్తులు పులకించిపోతున్నారు. ఈ వేడుకలు భక్తుల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయే ఆధ్యాత్మిక అనుభూతిని మిగులుస్తున్నాయి. సమతా కుంభ నాలుగవ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇవాళ పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. శ్రీ రామానుజాచార్యులు 108 దివ్య దేశాల స్ఫూర్తితో జరుగుతున్న ఈ ఉత్సవాలు భక్తులకు ఆధ్యాత్మిక ఆనందాన్ని అందిస్తున్నాయి. ఉదయం ఆరాధన, అష్టాక్షరి మంత్రజపం మరియు నిత్య పూర్ణాహుతి విజయవంతంగా పూర్తయ్యాయి. ఆ తర్వాత తీర్థప్రసాద గోష్ఠి నిర్వహించారు. 18 దివ్యదేశ మూర్తులకు తిరుమంజన సేవ ఘనంగా జరిగింది. కాసేపటి క్రితం సామూహిక లక్ష్మీ పూజ మరియు గద్దత్రయ పారాయణం జరిగింది. ఈ కార్యక్రమంలో My Home Group chairman Jupalli Rameswararao దంపతులు పాల్గొన్నారు. సామూహిక లక్ష్మీ పూజ అనంతరం సాకేత రామప్రభువుకు గరుడ వాహన సేవ జరుగుతోంది.
ఆయన నారాయణ పరాయణుడు, ఆదిశంకరాచార్యుల వారు అని చెప్పేటటువంటి మహనీయులు శుద్ధ వైష్ణవుడైన తత్వం అద్వైత తత్వం, కానీ ఆయన ఉత్తమ వైష్ణవుడు. ఆయన రాసినటువంటి వ్యాఖ్యానాలు ఉన్నాయి మనకి భగవద్గీతకి, బ్రహ్మసూత్రాలకి, ఉపనిషత్తులకి. ఎందులో మనం చూసినా శుద్ధమైనటువంటి స్పష్టమైనటువంటి నారాయణ పరతత్వ ప్రతిపాదన ఆయన బల్లగుద్ది చెప్పినట్టు ఉంటుంది. ఇంకా అక్కడక్కడ రామానుజుల వారు కాస్త మొహమాట పడి సర్వేశ్వరేశ్వర అని వాడుతూ ఉంటారు. కానీ శంకరాచార్యుల వారికి అట్లాంటి మొహమాటాలు ఏమీ లేవు. నారాయణ, వాసుదేవ, విష్ణు స్పష్టంగా చెబుతారు ఆయన వారి భాష్యాల్లో. మనకి లభిస్తాయి భాష్యాలు, చక్కగా మనమే చూడొచ్చు, దాంట్లో ఎవరిని మనం అడగాల్సిన అవసరం కూడా లేదు. అంచేత పంచాయతనం అనేటటువంటి శంకరాచార్యుల వారికి తెలియదు. విద్యారణ్యుల వారు ఏర్పాటు చేశారు. అప్పటికి అవసరం ఏదో ఏర్పడింది ఆయనకి. ఇతే విదేశీయులు మన దేశాన్ని ఆక్రమించడం ప్రారంభం అయింది కనుక అప్పటికి అలాంటి వారిని ఎదుర్కోవడానికి అందరూ కలిసి ఉంటే బాగుంటుంది అనే ఒక తాత్పర్యం చేత విద్యారణ్యుల వారు అన్ని మార్గాల్లో ఉండేవాళ్ళని, శైవంలో ఉండేవాళ్ళని, వైష్ణవంలో ఉండేవాళ్ళని, శాక్తేయంలో ఉండేవాళ్ళని, గాణాపత్యంలో ఉండేవాళ్ళని అందరినీ కలిపి ఒక చోట పెడితే ఇది.